Bharatiya Janata Party 2 స్థానాలతో తన ప్రస్థానం మొదలుపెట్టింది. భారతీయ జనతా పార్టీ కన్నా ముందు ఇదే సిద్ధాంతంతో కలిగిన పార్టీ భారతీయ జనసంఘ్. హిస్టరీ తెలియని వాళ్ళ కొరకు కాంగ్రెస్ పార్టీ ఇందిరాగాంధీ ప్రభుత్వం ఎమర్జెన్సీ ప్రకటించినప్పుడు ఎమర్జెన్సీ వ్యతిరేక పోరాటానికి నాయకత్వం వహిస్తూ జనతా పార్టీ ఏర్పడింది. అప్పుడు భారతీయ జనసంఘ్ జనతా పార్టీలో భాగమైంది. తమ సైద్ధాంతిక విరోధులైన సోషలిస్టులతో కూడా కలిసి జనసంఘ్ జనతా పార్టీగా ఫామ్ అయి మొదటిసారిగా హిందుత్వ ఐడియాలజికల్ పాలిటిక్స్ ఒక డెమోక్రటిక్ మూమెంట్లో భాగం కావడం వల్ల మెయిన్ స్ట్రీమ్ అయ్యాయి. అప్పుడు మొదటి లెజిటిమసీ లభించింది BJP సిద్ధాంత రాజకీయాలకు. దానితో యాంటీ ఎమర్జెన్సీ పోరాటం విజయవంతం కావడం, 77లో BJP జనతా పార్టీ, అప్పటికి ఇంకా BJP లేదు, 77లో జనతా ప్రభుత్వం ఏర్పడింది. కానీ జనతా ప్రభుత్వంలో అంత కలహాలు మొదలయ్యాయి. జనతా పార్టీలో మొదటి సమస్య, ఒక ముఖ్యమైన సమస్య ఏమొచ్చిందంటే, జనతా పార్టీ సభ్యుడు ఆర్ఎస్ఎస్లో కూడా సభ్యత్వం ఉండకూడదా, ఉండవచ్చా అని. ఈ విభేదం చివరకు జనతా పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది, ద్వంద్వ సభ్యత్వం ఉండకూడదు, నో డ్యూయల్ మెంబర్షిప్ అని. అంటే జనతా పార్టీలో ఉన్న వారెవరు ఆర్ఎస్ఎస్లో ఉండరాదు అని. సహజంగానే జనతా పార్టీలో భాగమైన జనసంఘ్ ఆర్ఎస్ఎస్తో తన సంబంధాలు కొనసాగిస్తూనే ఉన్నాయి. వారు వెంటనే ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని సమర్థించే జనతా పార్టీ నాయకులందరూ బయటకు వచ్చి అటల్ బిహారీ వాజ్పేయి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీగా ఏర్పడ్డారు. భారతీయ జనతా పార్టీగా ఏర్పడి తన హిందుత్వ పాలిటిక్స్ను ముందు పెట్టలే, గాంధీయ సోషలిజం, గాంధీయన్ సోషలిజం అని పేరు పెట్టారు. గాంధీయన్ సోషలిజం అని పేరు పెట్టి లిబరల్ ఫేస్ అయిన వాజ్పేయిని ముందు పెట్టి తన యాంటీ ఎమర్జెన్సీ పొలిటికల్ ట్రెడిషన్, ఒక ప్రజాస్వామ్య పొలిటికల్ ట్రెడిషన్, డెమోక్రటిక్ పొలిటికల్ ట్రెడిషన్లో భాగంగా ముందుకెళ్ళారు. కానీ ఇవేవి ఫలితాలు చూపెట్టలేదు. ఇందిరాగాంధీ హత్య అనంతరం వచ్చినటువంటి సానుభూతి ప్రభంజనం, రాజీవ్ గాంధీ 400కు పైగా సీట్లతో ఎన్నికల్లో నెగ్గాడు. భారతీయ జనతా పార్టీకి కేవలం 2 సీట్స్, 2 సీట్లు మాత్రమే వచ్చాయి. 7.5% ఓట్లు మాత్రమే వచ్చాయి, కేవలం 7.5%.
కానీ 84 నుంచి 89 మధ్య కాలంలో రాజీవ్ గాంధీ అధికారంలో ఉన్నారు. రాజీవ్ గాంధీ నిర్ణయాలు భారతీయ జనతా పార్టీ సర్జ్కు కారణమయ్యాయి. ఒకటి పొలిటికల్ రీజనింగ్, బోఫోర్స్ కుంభకోణం ఆరోపణలు రావడం, యాంటీ బోఫోర్స్ స్ట్రగుల్ నుంచి విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ఎమర్జ్ కావడం, కరప్షన్కు వ్యతిరేకంగా మిస్టర్ క్లీన్ అన్న ఇమేజ్తో రావడం, విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ఫినామినన్ వెనకాల భారతీయ జనతా పార్టీ ఉంది. దీంతో పాటు రాజీవ్ గాంధీ ప్రభుత్వం తీసుకున్న రెండు చర్యలు BJP పెరుగుదలకు కారణమయ్యాయి. మొదటిది, రాజీవ్ గాంధీ ప్రభుత్వము ముస్లిం మతవాద డిమాండ్లకు తల ఒగ్గింది. అంటే షాబాను కేసులో సుప్రీంకోర్టు హిస్టారిక్ జడ్జిమెంట్ ఇచ్చింది. ముస్లిం మహిళలకు కూడా భర్త విడాకులిచ్చినప్పుడు మెయింటెనెన్స్ చెల్లించాల్సింది అని ఒక చారిత్రకమైన ప్రోగ్రెసివ్ జడ్జిమెంట్ సుప్రీంకోర్టు ఇచ్చింది. సహజంగా సెక్యులర్ వాదులు, ప్రగతిశీల వాదులు, హిందూ ముస్లింతో సంబంధం లేకుండా సమానత్వాన్ని కోరుకునే వారందరూ కూడా షాబాను జడ్జిమెంట్ను స్వాగతించారు. కానీ ముస్లిం మత ఛాందసవాదులు, మతవాదులు మాత్రం దీన్ని వ్యతిరేకించారు. ఇది తమ పర్సనల్ లాస్, తమ పౌర స్మృతిలో, తమ రిలీజియస్ భావాలలో కోర్టుల జోక్యంగా మత ఛాందసవాదులు భావించారు. ముస్లిం మైనారిటీ ఓటు ఎక్కడ పోతుందోమన్న అనుమానంతో రాజీవ్ గాంధీ ప్రభుత్వం సుప్రీంకోర్టు తీర్పును రివర్స్ చేసేందుకు, అంటే ఆ సుప్రీంకోర్టు తీర్పును నిరుపయోగం చేసేందుకు పార్లమెంట్లో ఒక బిల్లు పెట్టి చట్టం చేశారు. ఇది భారతీయ జనతా పార్టీకి ఒక అద్భుత ఆయుధంగా మారింది. ఇక్కడ Shah Bano case caught the imagination of people of India, అంటే భారత ప్రజల ఇమాజినేషన్ క్యాచ్ చేసింది. మతాలకు అతీతంగా సమానత్వం ముఖ్యము అన్న భావన. సో దాంతో BJP ఉమ్మడి పౌరస్మృతి డిమాండ్ మొదలుపెట్టింది. అన్నిటికీ మించి ముస్లిం అపీజ్మెంట్, అంటే మైనారిటీ బుజ్జగింపు రాజకీయాలు, ముస్లిం సంతుష్టీకరణ రాజకీయాల్ని పాటిస్తోంది అంటూ కాంగ్రెస్ పార్టీ పైన BJP ఆయుధాలు ప్రయోగించటానికి కారణమైంది. అప్పటిదాకా ఉన్న Hindu Muslim religious fault line సమాజంలో దీని పొలిటికల్ ఎక్స్ప్రెషన్ కలవడం మొదలుపెట్టింది. అంటే BJP మొదటిసారిగా హిందూ మెజారిటీ ఓటర్ కాన్షియస్నెస్ను క్యాచ్ చేసింది. చూడండి, ఈ లౌకికవాదం పేరిట ఈ పార్టీలు ముస్లిం రాజకీయాలు ఎలా చేస్తున్నాయి అని. ఆ విమర్శ ఇప్పటి వరకు కూడా BJP చేస్తూనే ఉంది కాంగ్రెస్ పైన.
ఇతర పార్టీలపైన. ఇటీవల కాంగ్రెస్ మేనిఫెస్టోపై కూడా BJP విమర్శ అదే, మోడీ విమర్శ అదే, ఇది ముస్లిం లీగ్ మేనిఫెస్టో లాగా ఉంది అని. సో ఆ ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్స్ అనేది BJP మెజారిటేరియన్ హిందూ కన్సాలిడేషన్కు ఒక ఆయుధమైంది. ఈ ఆయుధాన్ని తొలుత ఇచ్చింది రాజీవ్ గాంధీ ప్రభుత్వం. నిజంగా సెక్యులరిజానికి నిలబడి ఉండి ఉంటే, మైనారిటీ ముస్లిం మత ఛాందసవాదుల ఒత్తిడిని ఎదిరించి నిలబడి ఉంటే తాత్కాలికంగా ముస్లిం మత ఛాందసవాదుల ఓట్లేమో పోతే పోవచ్చు, కానీ ఒక బలంగా ఇస్లామిక్ సమాజంలో, ముస్లిం సమాజంలో కూడా ఒక సంస్కరణలకు అటెంప్ట్ చేస్తుండేవారు. కానీ ఆ ప్రోగ్రెసివ్ సోషల్ చేంజ్ తీసుకురావడం కన్నా తక్షణ రాజకీయ ప్రయోజనాలకే రాజీవ్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రియారిటీ ఇచ్చింది. దాని ఫలితం BJP పెరుగుదల కారణమైంది. పోనీ అక్కడితో ఆగారా? అక్కడితో ఆగలే రాజీవ్ గాంధీ. ఎప్పుడైతే ఈ షాబాను కేసు దాన్ని రివర్స్ చేస్తూ ముస్లిం మత ఛాందసవాదులకు అనుకూలంగా పార్లమెంట్లో చట్టం చేశారో, హిందూ ఓటు ఎక్కడ పోతుందో, తమల్ని ముస్లిం మతవాదులకు అనుకూల సరెండర్ అయినరని BJP చేస్తున్న ప్రచార ప్రభావాన్ని గమనించినటువంటి రాజీవ్ గాంధీ ప్రభుత్వం మరో చర్య తీసుకున్నారు. ఈసారి అయోధ్యలోని అప్పటికి వివాదాస్పద స్థలంగా పేరుగాంచిన బాబ్రీ మసీద్ రామ జన్మభూమి డిస్ప్యూటెడ్ స్ట్రక్చర్ అనేవాళ్ళు, దాని తాళాలు తెరిపించి అక్కడ పూజలు చేసుకున్న దానికి అనుమతించారు. చూడు, నేను ముస్లిం మతవాదులతో సరెండర్ కాలేదు, హిందూ మనోభావాలకు కూడా గౌరవిస్తున్నాను అని. దీంతో జరిగింది ఏంటి? అప్పటిదాకా ముస్లిం అపీజ్మెంట్కు వ్యతిరేక రాజకీయం చేస్తూ హిందూ ఓటును కన్సాలిడేట్ చేసుకుంటూ వచ్చిన BJP ఈసారి ఇక రామ జన్మభూమి ఉద్యమానికి శ్రీకారం చుట్టింది. 1989 అనుకుంటా పాలంపూర్లో జరిగిన BJP కన్వెన్షన్లో రామ మందిర అంశము is a matter of faith, ఇది విశ్వాసానికి సంబంధించింది, ఇది కోర్టు తీర్పులతో తేలేది కాదు అనేటువంటి స్టాండ్ BJP తీసుకుంది. విశ్వ హిందూ పరిషత్ నాయకత్వంలో రామజన్మభూమి ఉద్యమం మొదలైంది. దానితో BJP కన్వర్జ్ అయింది మొదటిసారిగా పొలిటికల్గా కూడా. అందువల్ల రాజీవ్ గాంధీ షాబాను కేసు పైకి వ్యతిరేకంగా, షాబాను తీర్పుకు వ్యతిరేకంగా పార్లమెంట్లో చేసిన చట్టం BJP హిందూ కన్సాలిడేషన్ మొదలు పెడితే, అయోధ్యలో తాళాలు తెరిచి అక్కడ పూజలు అనుమతించడంతో BJP రామమందిర ఉద్యమానికి శ్రీకారం చుట్టేలా అవకాశం ఇచ్చింది, టెంపుల్ నరేటివ్ను బలపరిచింది. అలా 1989 ఎలక్షన్స్కి వచ్చే వరకు ఒకవైపేమో యాంటీ బోఫోర్సు అవినీతి వ్యతిరేక పోరాటం, మరోవైపేమో ముస్లిం అపీజ్మెంట్ పాలిటిక్స్కు వ్యతిరేకత, అలాగే అయోధ్య అంశం, ఇవన్నీ మేళవించి 85 సీట్స్ వచ్చాయి BJP కి. అంటే 2 స్థానాల నుంచి 85 స్థానాలకు పెరిగారు. విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ ప్రభుత్వానికి బయట నుంచి మద్దతు ఇచ్చి దేశ రాజకీయాల్లో మొదటిసారిగా, అంటే జనతా పార్టీ ప్రయోగం తర్వాత మళ్ళీ జాతీయ ప్రభుత్వానికి ఒక మద్దతుగా నిలిచింది BJP. ఆ తర్వాత విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ మండల్ కమిషన్ నివేదికను ఆమోదించి వెనుకబడిన వర్గాలకు 27% రిజర్వేషన్ ఇచ్చారు. ఇది ఈ సోషల్ జస్టిస్ పాలిటిక్స్ తమ హిందుత్వ రాజకీయాలకు పెద్ద దెబ్బ తగులుతుందని గుర్తించిన BJP ఎలా స్పందించాలి? రిజర్వేషన్లను వద్దంటే బీసీ ఓట్లు పోతాయి. అదే సమయంలో ఈ reservation issue, Mandal issue, mandalization of politics ఆటోమేటిక్గా మందిర్ రాజకీయాలకు వ్యతిరేకమవుతుంది. అందువల్ల ప్రజలు టెంపులు మతము ఆధారంగా కాకుండా కులం ఆధారంగా ఐక్యమవుతారు, సామాజిక న్యాయం ఆధారంగా ఐక్యమవుతారు. ఇది గమనించిన భారతీయ జనతా పార్టీ మండల్ పాలిటిక్స్కు కమండల్ పాలిటిక్స్తో సమాధానం చెప్పాలని నిర్ణయించి అద్వానీ నాయకత్వంలో రామ్ టెంపుల్ రథయాత్ర జరిపింది. ఆ తర్వాత జరిగిన హిస్టరీ మనందరికీ తెలుసు. అలా BJP సర్జై ఇవాళ 300కు పైగా సీట్లు గెలుచుకొని ఒక బలమైన రాజకీయ శక్తిగా భారత రాజకీయాల్లో ఎమర్జ్ అయింది. ఎక్కడ మొదలైంది? సెక్యులర్ పార్టీస్గా చెప్పబడే పార్టీల తప్పుడు నిర్ణయాలే ఇలా భారతీయ జనతా పార్టీ ఈ స్థాయికి రావటానికి కారణమైంది.